ఎన్నికల వేళ ఎన్టీఆర్ జిల్లాలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీల నియామకాలతో వైసీపీ నుంచి టీడీపీ, టీడీపీ నుంచి వైసీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా తిరువూరు టీడీపీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ ఇన్ఛార్జి స్వామిదాస్ వైసీపీలో చేరారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ సమక్షంలో ఆయన వైసీపీ కండువా కప్పుకున్నారు. దీంతో ఆయనకు జగన్ తిరువూరు వైసీపీ అభ్యర్థిగా హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఎన్నికల వేళ ఎన్టీఆర్ జిల్లాలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీల నియామకాలతో వైసీపీ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి వైసీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా తిరువూరు టీడీపీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ ఇన్ఛార్జ్ స్వామిదాస్ వైసీపీలో చేరారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ సమక్షంలో ఆయన వైసీపీ కండువా కప్పుకున్నారు. దీంతో ఆయనకు జగన్ తిరువూరు వైసీపీ అభ్యర్థిగా హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది.